ప్రతివారు మొట్టమొదట తనకి తాను గురువు అయిన తర్వాతనే రెండో వాడికి గురువు అవుతాడు. తనకి తాను గురువు అంటే తనలో ఉండే మాలిన్యాన్ని తను విసర్జించాలి, సత్సంకల్పం చేయాలి, లోకక్షేమం కోరాలి. ఈశ్వర అధీనమైన జగత్తులో ప్రపంచానికి కూడా శాంతి సుఖము వ్యక్తుల చేతిలో కానీ, రాజుల చేతిలో కానీ, రాజకీయాల చేతిలో కానీ, కాన్స్టిట్యూషన్లో కానీ, యుద్ధాలలో కానీ లేదు. ఈశ్వరుని చేతిలో ఉంది. ఈశ్వరుని యొక్క స్మరణలో లోకక్షేమం కోరినవాడు ఈశ్వరానుగ్రహానికి తన విషయం వేరే అడగవలసిన పని లేదు. అలాంటి కోరికను నాలో ఇచ్చి ఉదాత్తమైన భావాన్ని నాకు ప్రసాదించు అని అడిగిన వారు లోకానికి మిత్రులవుతారు. విశ్వానికి మిత్రుడైన వాడు విశ్వామిత్రుడు, లోకం అందరి క్షేమం కోరినవాడు, ఆయనకి ఏం అవసరం లేదు. రాముణ్ణి తీసుకెళ్ళాడు, యజ్ఞం చేయించాడు. ఆ రాక్షస సంహారం తాను కూడా చేయగలడు. కానీ యజ్ఞం ఏమో చేసి అదేమో రాముడికి అర్పించి రాముడి చేతేమో లోకక్షేమం చేయిస్తాడు. అది విధానం. అంటే ఈశ్వరుడు ఉన్నాడు, నేనెందుకు చేయాలి పని? లోకక్షేమం అంతా ఈశ్వరునికి అధీనమందుంది. యత్నించి తపస్సు బలం నాకుంటే వీళ్ళని చంపినప్పటికీ కూడా రాక్షసుల్ని మళ్ళీ పుడతారు. ఏ పరమేశ్వరుని స్తోత్రం చేసి ఎవరి సన్నిధిలో యజ్ఞం చేసి ఎవరిని ప్రార్థిస్తే శాశ్వతమైన కళ్యాణం లోకానికి జరుగుతుందో అట్టి పని ఈశ్వరుని చేత చేయించుకోవడం అనేటువంటి కర్తవ్యమే వినయానికి తార్కాణం. అందుకని విశ్వానికి అతను మిత్రుడైనాడు. ఇవన్నీ కూడా మనం భావించేటట్టయితే ఒకానొక ఈశ్వర శక్తి జగత్తంతా రక్షిస్తూ పోషిస్తోందని దాన్ని మనం ప్రార్థించడం చేతనే మనకి నిత్యత్వం, అనిత్య వస్తువుల నుంచి నిత్యత్వంలోకి వెళ్తామని, లోకానికి క్షేమం కలుగుతుందని గుర్తించాలి. మనం ఈనాడు భారతదేశంలో మాత్రమే కాక ప్రపంచం అంతా కూడా చాలా సంఘర్షణ, క్రూరత్వం, అజ్ఞానంతో నిండి ఉంది. ఈ క్రూర కర్మకు కారణం ఏంటంటే దాన్ని శిక్షించవలసింది ఈశ్వరుడు, దానికి కంకణం కట్టుకోవాల్సింది కొంత కొద్దిమంది మనుషులు. ఒక భక్తుడు, ఒక వివేకం ఉన్నటువంటి మామూలు సామాన్యుడు భగవంతుని ప్రార్థించవలసిందల్లా రాక్షసత్వం నిర్మూలించు. రాక్షస నిర్మూలం క్షత్రియులు చేస్తారు, ప్రభుత్వం చేస్తుంది. రాక్షసత్వం నిర్మూలించమని మనం అడగాలి. అంతఃకరణలో శత్రువులో శత్రుభావం పోతే వాడు క్షేమంగా ఉన్నా నష్టం లేదు. వాడు పోయినా కూడా శత్రుభావంతోనే ఈ జగత్ ఈ ప్ర ఈ దేశాన్ని దేహాన్ని వదిలి ఆ జీవుడు శత్రుభావంతోనే ఉంటే మనకి సమస్య తీరనట్టే. కాబట్టి శత్రుభావాన్ని నిర్మూలించి, శత్రుత్వాన్ని నిర్మూలించి, అజ్ఞానాన్ని అవిద్యను నిర్మూలించని భగవంతుని ప్రతివాడు ప్రార్థన చేయాలి. ఆ ఉద్యమంలో ఉండి ఆ ప్రాణత్యాగం కూడా సిద్ధపడి ఎవరైతే దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారో వాళ్ళకి మనం పౌరులుగా, మనుషులుగా సహజీవనంలో వాళ్ళతో ఉన్నాం కాబట్టి వాళ్ళకి మనం చేతన సహాయం చేయాలి.
ఇది భారతీయ సనాతన ధర్మం. ఎప్పుడు కూడా నా క్షేమం కంటే నా చుట్టూ ఉండే వాతావరణం అంతా క్షేమంగా ఉండాలంటే అందులో నేను కూడా ఉంటాను అని గుర్తుపెట్టుకునేటట్టయితే ప్రత్యేకం మన కోసం అడగవలసిన పని సాధారణంగా ఉండదు. ఒక గుణం కోసం అడగాలి, సద్గుణం కోసం మాత్రం అడగాలి. అది నా మనసుతో నేను యుద్ధం చేస్తే నా మనసును నేను నిగ్రహించుకోలేను. దాంట్లో అనేక దోషాలు ఉంటాయి. అడ్డంగా పరిగెత్తుతుంది మనస్సు, క్రోధం వస్తుంది, కామం వస్తుంది, అసూయ వస్తుంది, ఇలాంటివన్నీ వస్తాయి. ఇవి నేను ఎలా నిగ్రహించుకోగలను? నా మనసుతో నా మనసు యుద్ధం చేయగలదా? అక్కడ ఈశ్వరారాధన చేయాలి, అక్కడ ఈశ్వరుని అడగాలి. అడిగితే పరిశుద్ధమైన అంతఃకరణ ఇస్తాడు. ఆ అంతఃకరణలోంచి వచ్చేటువంటి మంగళప్రదమైన కోరికలను మళ్ళీ అతడే ఇస్తాడు. అతడి దగ్గర నుంచే గుణం తెచ్చుకోవాలి. వరం ఏ విధంగా అడగాలో అతన్ని అడిగి తెలుసుకోవాలి. మళ్ళీ వరం అడగాలి, ఆయన ఇస్తాడు. అంతటా ఈశ్వరుడు ఒకడే, ముందు వెనుక ఈశ్వరుడు ఒకడే ఉన్నాడు. ఈ విషయం బాగా గుర్తుంచుకుని దేశక్షేమాన్ని కోరి ప్రతి దేవాలయంలోనూ ప్రతి గృహస్థు ఏ దేవాలయానికి, ఏ ఊరు, ఏ క్షేత్రానికి వెళ్ళినా భారతదేశాన్ని, భారతీయ సంస్కృతిని రక్షించి కాపాడవలసిందని ప్రార్థన ఎప్పుడూ చేయాలి. అందులో ఆ గృహస్థు యొక్క ధర్మం గృహ నెరవేరినట్టు అవుతుంది. తాను చేయాల్సిన బాధ్యత తాను చేసినట్టు అవుతుంది. భగవంతుని ప్రార్థించడం తన విషయం అడగనే అక్కర్లేదు. ఈతడు దేశక్షేమం అడుగుతున్నాడు, ఈతక్షేమం నేను చూస్తాననే బాధ్యత ఈశ్వరుడి యందు ఉంటుంది.